ఇరవై ఎనిమిదో వార్డులో బిల్డర్ చిన్న ఆధ్వర్యంలో మరి ఎండాకాలము చూస్తే ఏప్రిల్ నెలలో, ఏప్రిల్ నెలలోనే కాదు మార్చి నుంచే మరి విపరీతమైన ఎండలు కనబడతా ఉన్నాయి. మరి ఇవాళ వార్డులో ఒక పెద్ద దిక్కులాగా ఎప్పుడు చిన్న ఇక్కడ వార్డు ప్రజలు అందరితో కూడా మమేకం అవుతూ ప్రజలందరికీ కూడా ఏదో కార్యక్రమం చేస్తానే ఉంటాడు. ప్రతి పండక్కి సంక్రాంతి కానీ, దేవీ నవరాత్రులు కానీ, వినాయక చవితి కానీ, అలా ప్రతి పండక్కి క్రిస్మస్ అని ప్రతి కార్యక్రమంలో కూడా మరి ముందుండి అన్ని రకాలుగా కూడా ప్రజా నాయకుడిగా మరి చిన్నాని గుర్తించి మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజమహేంద్రవరము రాజమండ్రి సిటీ యూత్ ప్రెసిడెంట్ కిందను కూడా మరి నియమించడం జరిగింది. మరి చిన్న ఆధ్వర్యంలో ఇంకా యూత్ అందరినీ కూడా మమేకం చేస్తూ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటనేది ప్రజలకు తెలియపరుస్తూ యువకులందరూ కూడా కదం తొక్కి ముందుకు వెళ్తారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇవాళ ఒక చక్కటి కార్యక్రమము చలివేంద్రాన్ని ఓపెన్ చేసి మరి ఇవాళ బటర్ మిల్క్ కూడా పంపిణీ చేస్తా ఉన్నాడు. సో వార్డు ప్రజలకే కాదు ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా మంచి కార్యక్రమం చేపట్టాడు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా వారం పది రోజుల్లో రాజమహేంద్రవరం వ్యాప్తంగా కూడా కొన్ని చలివేంద్రాలు ఏర్పాట్లు చేసే కార్యక్రమం కూడా చేస్తాము, మజ్జిగ చలివేంద్రాలు.
ఇరవై ఎనిమిదో వార్డులో మరి యొక్క చలివేంద్ర కార్యక్రమం ప్రారంభించాము. అన్న భర్తన్న ఆధ్వర్యంలోని సుమారుగా రాజమండ్రిలోని కొన్ని ఏరియాలు అన్న తీసుకున్నారు. ఆ ఏరియాలోని చలివేంద్రాలు కూడా మరి వారం పది రోజుల్లో స్టార్ట్ చేస్తారు చలివేంద్రాలు కూడా. సుమారుగా ఇంచుమించు ఒక ఇరవై పాతి చలివేంద్రాలు పెట్టినందుకు భరతరామ్ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా నిశ్చయించుకున్నారు. ఎందుకంటే చూస్తున్నాం ఇప్పుడు అంతా కూడా ప్రతి వార్డులోకి వెళ్ళినా సరే భర్తను గురించి ప్రతి ఒక్కరు కూడా అన్న ఓడిపోయారంటే కన్నీరు తెచ్చుకున్నారు అందరూ కూడా, చాలా బాధపడుతున్నారు అందరూ కూడా. మేము ఎందుకు ఇలాగా తెలుగుదేశం ఇలా అయిందో ప్రతి ఒక్కరు కూడా ఓటు మేము వేసాము, ఓటు వేస్తే మరి ఈ ఓటు మాకు పడలేదు అని చాలా మంది కూడా మేము చెప్పకుండా అందరూ కూడా ఎదురుకొచ్చి భర్తని పూలు నిజంగా మొన్న అయితే ఒక చోటకి వెళ్తే పూలు వర్షం కొడిపించారు జనాలు అందరూ కూడా భరతరామ్ గారు ఏంటి అనేసి. అంటే దయించి ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించింది ఏంటంటే అందరికీ తెలుసు ఇవన్నీ యాంకరింగ్ ఇది ఏవిఎం ట్యాంపరింగ్ అని అందరికీ తెలుసు జనాలందరికీ. కానీ అంటే ఈసారి కూడా జనాలందరూ కూడా మరి భర్త గారు చేసిన సేవ ఇటువంటి సేవ కూడా కాదు. రాజమండ్రి మరి ఈ రోజు రూపురేఖలు మార్చిన ఏకైక వ్యక్తి అన్న భర్త అన్న. మరి ఈ రోజు నిజంగా రాజమండ్రి ఒక సుందరభవన్లా తీసుకొచ్చారు భర్త అన్న. అందు గురించి ఎందుకంటే ఒక్కటే మనం ఆలోచించండి, ఒక్క బ్రిడ్జి చాలు, ఎన్ని మంది ప్రాణాలు నిలబెట్టారు ఒక మోరంపూడి బ్రిడ్జి భర్త అన్న. ఈ రోజు నా ఆస్తి అమ్మైనా సరే నేను అవసరమైతే బ్రిడ్జి కడతాను ఏకైక వ్యక్తి భర్త అన్న. మరి ఇన్ని మంది ఎంపీలు చూసా, ఇన్ని మంది ఎమ్మెల్యేలు చూసా, ఎవరో ఏమీ లేదు, అన్ని పూర్తి చేసినట్టే. భర్త అన్న ఒకటి మాట ఇచ్చేంటే మాట మాట నిలబడ్డ మా సింహం, మా టైగర్ బిడతారా నాయకత్వం.